హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు Larsen and Toubro application గురించి మాట్లాడుకోబోతున్నాం. అప్లికేషన్ లాంచింగ్ డేట్ ఇరవై నాలుగో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ అప్లికేషన్ గురించి రివ్యూ చేయమని కొంతమంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఇందులో డైలీ విత్డ్రాల్స్ ఇస్తారా లేదా, ఇది రియలా ఫేకా, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీడియో Disclamier, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నాను, ఎటువంటి ప్రమోషన్ పర్పస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పడానికి కాదు. ముందుగా ఈ కంపెనీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. ఎల్ఎన్టీ ఈ కంపెనీ ప్రపంచంలో ఏదో ఒక కంట్రీలో ఉండే ఉంటుంది. అయితే ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. ఈ కంపెనీ పేరు వాడుకొని కొంతమంది స్కామర్లు ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ విషయం తెలియక చాలామంది ఈ కంపెనీ వాళ్ళే అర్నింగ్ అప్లికేషన్ లాంచ్ చేశారేమో అనుకొని పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి నష్టపోతూ ఉంటారు. సో మీకు చెప్తున్నామండి, ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. ఫాలో నో మీద క్లిక్ చేసినట్లయితే వీళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్తుంది. ఇక్కడ నుంచి రీఛార్జ్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి విత్డ్రాల్స్ చేసుకోవచ్చు. మినిమం విత్డ్రాల్ నూట ఆరు రూపాయలు. టీమ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ రిఫరల్ లింక్ నుండి ఎంతమంది జాయిన్ అయ్యేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సర్వీస్ మీద క్లిక్ చేసినట్లయితే కస్టమర్ సపోర్ట్కి వెళ్తుంది. టెలిగ్రామ్ మీద క్లిక్ చేసినట్లయితే అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్తుంది. గో మీద క్లిక్ చేస్తున్నాను. గో మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. కాపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ లింక్ కాపీ అవుతుంది. ఇది వచ్చి మీ రిఫరల్ లింక్ అనమాట. మీ రిఫరల్ లింక్ నుండి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు త్రీ లెవెల్స్లో కమిషన్ కూడా రావడం జరుగుతుంది. టాస్క్ రివార్డ్ మీద క్లిక్ చేస్తున్నాను. టాస్క్ రివార్డ్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఏమంటారంటే యాక్టివ్ టూ మెంబర్స్, అంటే మీ రిఫరల్ లింక్ నుండి ఇద్దరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు వంద రూపాయలు రివార్డ్ రావడం జరుగుతుంది అంటున్నారు. నలభై మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు మీకు రివార్డ్ రావడం జరుగుతుంది అంటున్నారు. లక్కీ వీల్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇందులో రూల్స్ ఏంటంటే ముందుగా మీరు ప్లాన్ పర్చేస్ చేసినట్లయితేనే దీనికి మీరు ఎలిజిబుల్ అవుతారు. డైలీ చెక్ ఇన్ ఆప్షన్ కూడా ఉంది. అయితే మీరు ఇందులో ప్లాన్ తీసుకుంటేనే మీరు డైలీ చెక్ ఇన్ చేయడానికి ఉంటుంది. నోటీస్ మీద క్లిక్ చేస్తున్నాను. Telegram channel successful referral reward అనమాట ఇది. మీ లింక్ నుంచి పది మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఇక్కడ రివార్డ్ ఇచ్చారు చూడండి. అలాగే యాభై మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఇంత రివార్డ్ రావడం జరుగుతుంది. వంద మంది చేసినట్లయితే ఇంత రివార్డ్ అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారు. లక్కీ డ్రా మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు చూడండి. ప్లాన్ పర్చేస్ చేసిన వాళ్ళకు ఒక ఆఫర్ ఉంటుంది, లక్కీ ఛాన్స్. అలాగే రిఫరల్ చేసిన వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే రిఫరల్ చేసుకున్న వాళ్ళు కూడా ఒకసారి డ్రా చేసే అవకాశం ఉందన్నమాట. విఐపి మెంబర్ సైన్ reward ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. విఐపి జీరోలో ఉన్న వాళ్ళు ఎటువంటి డైలీ క్లెయిమ్ చేయలేరు అనమాట, అంటే డైలీ సైన్ ఇన్ చేయలేరు. విఐపి వన్లోకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు డైలీ సైన్ ఇన్ ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు. విఐపి టూకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు డైలీ సైన్ ఇన్ పద్దెనిమిది రూపాయలు. విఐపి త్రీకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు డైలీ సైన్ ఇన్ ఇరవై ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు అనమాట.
అకౌంట్ మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో ముందుగా రిజిస్టర్ అవ్వగానే మీకు ఇరవై రూపాయలు సైన్ అప్ బోనస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు, విత్డ్రాల్స్ చేసుకోవచ్చు. My orders అంటే మీరు తీసుకున్న ప్లాన్ యొక్క వివరాలు ఉంటాయి. My balance ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. My team, ఇక్కడ నుంచి మీ బ్యాంక్ కార్డుని అయితే మీరు యాడ్ చేసుకోవాలి. డైలీ అటెండెన్స్, లక్కీ వీలు, ఏ విఐపి చార్ట్ గురించి మీరు తెలుసుకోవాలి. ఈ అప్లికేషన్లో ముందుగా మీరు రిజిస్టర్ అవగానే విఐపి జీరోలో అయితే ఉంటారు. విఐపి వన్కి ఎలిజిబుల్ అవ్వాలంటే ముందుగా మీరు మూడు వందల యాభై రూపాయలు వెల్ఫేర్ ఫండ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారనమాట. సో విఐపి వన్కి ఎలిజిబుల్ అయిన వాళ్ళు వెల్ఫేర్లో విఐపి వన్ ప్లాన్ తీసుకోవచ్చు, ఇన్నోవేషన్లో విఐపి వన్ ప్లాన్ తీసుకోవచ్చు అనమాట. లెవెల్ టూకి ఎలిజిబుల్ అవ్వాలంటే ముందుగా మీరు రెండు వేల ఏడు వందల పది రూపాయలు వెల్ఫేర్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు విఐపి టూకి ఎలిజిబుల్ అవుతారనమాట. సో విఐపి టూకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు వెల్ఫేర్లో విఐపి టూ ప్లాన్ తీసుకోవచ్చు, అలాగే ఇన్నోవేషన్లో మీరు విఐపి టూ ప్లాన్ తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ విఐపి త్రీకి ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు విఐపి త్రీకి ఎలిజిబుల్ అవుతారు. ఇది కూడా వెల్ఫేర్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలన్నమాట. సో అట్లా మీకు టోటల్గా నైన్ లెవెల్ ఎయిట్ లెవెల్స్ వరకు అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయొచ్చు. అబౌట్ అస్ అంటే ఈ కంపెనీ ప్రొఫైల్ గురించి ఉంటుంది. టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్తారు. సెట్టింగ్ మీద క్లిక్ చేస్తున్నాను. సెట్టింగ్ మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీ నిక్ నేమ్ అయితే ఇచ్చుకోండి. ఈమెయిల్ ఐడి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. సేవ్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయండి. మీ ట్రేడ్ పాస్వర్డ్ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి మీరు మార్చుకోవచ్చు. ఈసారి కూడా మీరు లింక్ త్రూ ఓపెన్ చేసినట్లయితే లాగౌట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లాన్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఇక్కడ చూసినట్లయితే వెల్ఫేర్ ఫండ్, వెల్ఫేర్ ఇన్నోవేషన్ అని ఇచ్చారు. ఇదొక విఐపి టైప్ అప్లికేషన్ లేదా ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్ అంటారనమాట. ఇది లాంగ్ టర్మ్ అప్లికేషన్ కాదు, ఇది ముందుగా మీరు తెలుసుకోవాలి. చాలామంది ఇది లాంగ్ టర్మ్ అప్లికేషన్ అంటారండి. లాంగ్ టర్మ్ అప్లికేషన్స్ కావు ఇవి, విఐపి టైప్ లేదా ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్స్ అంటారనమాట. సో ముందుగా మనం వెల్ఫేర్ ఫండ్ గురించి మాట్లాడుకుందాం. వెల్ఫేర్ ఫండ్లో మూడు వందల యాభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు రెండు వందల తొంభై ఏడు రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ నలభై తొమ్మిది రోజులు ఇచ్చారు. నలభై తొమ్మిది రోజులకు కానీ మీకు పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు రావడం జరుగుతుంది. అయితే ఇందులో మీరు ఏ ప్లాన్ కూడా డైలీ విత్డ్రాల్స్ చేయలేరన్నమాట. ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాతే మీరు ఈ మొత్తాన్ని విత్డ్రా చేయడానికి అవుతుంది. అప్పటి వరకు ఈ అప్లికేషన్ వర్క్ చేస్తే, ఇందులో విత్డ్రాల్స్ ఇస్తే మీకు ఈ అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. నాకున్న ఎక్స్పీరియన్స్లో ఈ వెల్ఫేర్ ఫండ్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీకు ఈ ఫైనల్గా విత్డ్రాల్స్ అమౌంట్ అయితే ఇవ్వరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మూడు వందల యాభై రూపాయలు మీకు లాస్ వచ్చినట్లే అన్నమాట. అయితే మీరు ఇందులో ప్లాన్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారనమాట. మీకు స్టార్టింగ్లో విఐపి చార్ట్ గురించి చెప్పాను. ఆ చార్ట్ మీరు ఫాలో అవుతే విఐపి వన్కి ఎలిజిబుల్ అయితే ఎంత మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఈ వెల్ఫేర్ ఫండ్లో, విఐపి టూకి ఎలిజిబుల్ అవ్వాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి వెల్ఫేర్ ఫండ్లో అనేది నేను మీకు ముందే చెప్పాను. వీడియో స్కిప్ చేస్తే మాత్రం నేను చేసేది ఏం లేదు. సో మళ్ళీ చెప్తున్నాను, ఈ వెల్ఫేర్ ఫండ్లో మీకు డైలీ విత్డ్రాల్స్ చేయలేరు. ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అవ్వాల్సిందే. అప్పటి వరకు అప్లికేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
వెల్ఫేర్ మీద క్లిక్ చేస్తున్నాను. మూడు వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు మూడు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ రెండు రోజులు ఇచ్చారు. రెండు రోజులకు కానీ మీకు ఆరు వందలు అయితే రావడం జరుగుతుంది అనమాట. మినిమం విత్డ్రాలు నూట ఆరు రూపాయలు. ఇందులో మీరు డైలీ విత్డ్రాల్స్ అయితే చేసుకోవచ్చండి. ఈ ప్లాన్ మీరు ఒకసారి మాత్రమే తీసుకోవటానికి అవుతుంది. ఇది విఐపి టూ వాళ్ళకి ఇచ్చారు. ఐదు వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ ఆరు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ రెండు రోజులు ఇచ్చారు. రెండు రోజులకు గాను పన్నెండు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ఈ ప్లాన్ కూడా మీరు ఒకసారి మాత్రమే తీసుకోవటానికి అవుతుంది. సో ఇవన్నీ కూడా విఐపి త్రీకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు, విఐపి ఫోర్కి ఎలిజిబుల్ అయిన వాళ్ళు అనమాట. సో ఇందులో విఐపి వన్కి ఎలిజిబుల్ అయిన వాళ్ళు మాత్రమే ఈ ప్లాన్ తీసుకోవాలి. విఐపి టూకి ఎలిజిబుల్ అయిన మాత్రమే ఈ ప్లాన్ తీసుకోవటానికి అవుతుంది. ఇన్నోవేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా విఐపి వన్ వాళ్ళకే ఇచ్చారండి ప్రస్తుతానికి. ఇందులోనూ వెయ్యి పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ నలభై తొమ్మిది రోజులు ఇచ్చారు. నలభై తొమ్మిది రోజులకు కానీ మీకు నలభై నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయలు రావడం జరుగుతుంది అంటున్నారు. ఇందులో కూడా మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా డైలీ విత్డ్రాల్స్ అయితే మీరు చేయలేరు. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ప్లాన్ గడువు పూర్తయిన తర్వాతే మీరు ఈ మొత్తాన్ని విత్డ్రా చేయడానికి అవుతుంది. అప్పటి వరకు ఈ అప్లికేషన్ వర్క్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఇది మీకు ముందుగా చెప్తున్నాను. ఇందులో ప్లాన్స్ అప్డేట్ చేస్తూ ఉంటారండి. రెవెన్యూ డ్యూరేషన్ అయితే మనకి తగ్గినప్పుడు మాత్రం ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చా లేదా అనేది నేను నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అందులో మీకు డీటెయిల్గా ఉంటుంది ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా అనేది. వెల్ఫేర్ మీద మళ్ళీ క్లిక్ చేస్తున్నాను. ఇందులో కూడా ఏంటంటే వన్ అవర్ ప్లాన్స్ వస్తూ ఉంటాయండి. అవి మాత్రం దయచేసి మీరు తీసుకోకండి. చాలామంది ఏంటంటే వన్ అవర్ ప్లాన్స్ ఎగ్జాంపుల్గా ఎలా ఉంటుందంటే ఏడు వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు వన్ అవర్లో త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తామని అంటారు. సో అలాంటి ప్లాన్స్ మాత్రం మీరు తీసుకోకండి. ఎందుకంటే మీరు తీసుకున్నా కూడా మీకు విత్డ్రాల్ సక్సెస్ అని చూపిస్తుంది, కానీ అమౌంట్ మనకి బ్యాంక్లో క్రెడిట్ అవ్వదు అన్నమాట. సో అందుకని ఏంటంటే అలాంటి ప్లాన్స్కి మీరు దూరంగా ఉండండి. ఒకవేళ వెల్ఫేర్లో మీకు అలా వన్ అవర్ ప్లాన్ ఇచ్చినా, ఇన్నోవేషన్లో మీకు వన్ అవర్ ప్లాన్స్ ఇచ్చినా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయకండి. ఫైనల్గా ఒకసారి చెప్తాను, వెల్ఫేర్ ఫండ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు డైలీ విత్డ్రాల్స్ అయితే చేయలేరు. ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అవ్వాలి, అప్పటి వరకు అప్లికేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వెల్ఫేర్లో మీరు తీసుకున్న ప్లాన్స్ అంటే మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అయితే విఐపి వన్ తీసుకోవాలి, విఐపి టూకి ఎలిజిబుల్ అయితే విఐపి టూ తీసుకోవాలి. ఇందులో మీరు డైలీ విత్డ్రాల్స్ చేసుకోవచ్చు. వన్ అవర్ ప్లాన్స్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయకండి, నష్టపోతారు. మళ్ళీ చెప్తున్నాను. ఇన్నోవేషన్లో కూడా ఇప్పుడున్న ప్లాన్స్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, నష్టపోతారు. ఎందుకంటే ఇందులో కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ ఉండవు. ఈ అప్లికేషన్ గురించి, ఇందులో ప్లాన్స్ గురించి అంతా నేను మీకు క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. దయచేసి ఇక్కడ నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని మీ డబ్బు నష్టపోతే నా రెస్పాన్సిబుల్ కాదు, ముందుగా చెప్తున్నాను. పాయింట్ నెంబర్ వన్, ఇలాంటి ఎర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. అదే షార్ట్ టర్మ్ అయినా, లాంగ్ టర్మ్ అయినా, ఫిక్స్డ్ టైప్ అయినా, ఫండ్ టైప్ అయినా సరే, విఐపి టైప్ అయినా సరే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. Point number two, application long టర్మా, short టర్మా, fixed టైపా, ఫండ్ టైపా, విఐపి టైపా. ఇది వచ్చి విఐపి టైప్ అప్లికేషన్ అండి. విఐపి టైప్ అప్లికేషన్స్ బేసిక్గా ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజుల వరకు వర్క్ చేస్తూ ఉంటాయి. చాలా రేర్గా నలభై రోజుల వరకు అయితే వర్క్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పేసి అని ప్రతి అప్లికేషను లాంగ్ రన్లో వర్క్ చేయాలనేవి లేదు. కొన్ని అప్లికేషన్స్ పది రోజుల్లో కూడా క్లోజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే ఇది లాంగ్ టర్మ్ అప్లికేషన్ అని చెప్పి పెడుతూ ఉంటారు పోస్టులు, అవి నమ్మకండి. ఇది విఐపి టైప్ అప్లికేషన్ అంటారు. ఇవి మీకు ఇద్దరు చెప్పాను కదా, పది రోజులులో కూడా క్లోజ్ అయిపోయే అప్లికేషన్స్ ఉన్నాయన్నమాట. అందుకని ఏంటంటే ఇది లాంగ్ టర్మ్ అప్లికేషన్స్ అంటే నమ్మకండి. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చని నన్ను అడుగుతున్నారు. ఇన్వెస్ట్మెంట్ చేయండి అని నేను ఎవరికి సలహా ఇవ్వనండి. మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవాలనుకుంటే అది మీ ఓన్ రిస్క్తో మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి. ఇలాంటి అప్లికేషన్స్ గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు దయచేసి వీటి జోలికి రాకండి. వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ డబ్బు నష్టపోకండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై హింద్.